చూడండి బ్యాచిలర్స్, వినండి హాస్టలర్స్, ఇదైతే చికెన్ కర్రీ అనమాట. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్ట్ ఎన్హాన్స్ అయ్యే విధంగా నేను చేశాను నా స్టైల్లో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే మీ దగ్గర హోమ్ మేడ్ ఐటమ్స్ ఎక్కువ ఉండవు కాబట్టి. సో తక్కువ ఐటమ్స్తో ఇలా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను బ్రాయిలర్ కోడి తీసుకున్నాను. బాగా చికెన్ని వాష్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ పెట్టి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చికెన్ని బాగా రోస్ట్ చేయాలి, ఆ మీట్ స్మెల్ పోయేంత వరకు. ఇంకా మీ దగ్గర రాళ్ళుప్పు ఉంటే రాళ్ళుప్పు తీసుకోండి, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. కాస్త పసుపు, ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత ఈ పేస్ట్ ఏందని కన్ఫ్యూజ్ కాకండి, ఓన్లీ ఆనియన్, గార్లిక్, కొత్తిమీర పేస్ట్ అది. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే చికెన్లో టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇంకా కారము, చికెన్ మసాలా, గరం మసాలా ఈ మూడిట్లో మీకు ఆప్షనల్ ఏదన్నా వేసుకోవచ్చు. మేమైతే గరం మసాలా అసలు యాడ్ చేయలేదు, ఓన్లీ చికెన్ మసాలా మాత్రం యాడ్ చేసినాము. తర్వాత కాస్త కరివేపాకు యాడ్ చేసుకోండి. ఉడికే ముందు యాడ్ చేసుకోవాలి, లాస్ట్లోనూ యాడ్ చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత తగినంత వాటర్ పోసుకొని ఇంక ఇక్కడైతే మనం టేస్ట్ సరి చూసుకోవచ్చు, ఉప్పు కారం తక్కువ ఎక్కువ అనేది. ఇంకా అంతే, ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే tasty tasty chicken curry ready.